Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో జ్ఞానయుక్తమైన మాటలు తెలియచేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చూసినట్లయితే, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పని చేయవలసి వచ్చును. శ్రద్ధగా పని చేయువారు అంటే దేవుడు మనకు అప్పగించిన పని ఏదైనా సరే, అది కుటుంబ పోషణ కొరకు ఒక ఉద్యోగమో, చిన్న ఉద్యోగమో, పెద్ద ఉద్యోగమో, అలాగే మరి దేవుని యొక్క మందిరంలో పరిచర్య చేయడం, ఇలాగా మనకు అప్పగింపబడిన పని ఏదైనప్పటికీ శ్రద్ధగా మనం పని చేస్తే ఏలుబడి చేస్తామంట. కష్టపడి పని చేయడం, అట్లాంటి వారు శ్రద్ధ గలవారు పైన ఉంటారు, సోమరి వారు దిగువన ఉంటారు. ఇది నిజానికి ఇది వ్యాపారమైన ఒకవేళ జీవితం యొక్క నిజమైన నియమము. ఒక వ్యాపారే కానివ్వండి, లేదంటే ఒక జీవితంలో మనము నెగ్గాలన్నా, ప్రతి విషయంలో మనం జయించుకుంటూ ముందుకు వెళ్ళాలన్నా అది ఒక నిజమైన నియమం, అది ఒక పద్ధతి. సో శ్రమతో కూడిన శ్రమకు సామర్థ్యము, తెలివి, విద్య, నైపుణ్యం ఇవేమీ అవసరం లేదు. దానికి కావాల్సిందల్లా ఏంటి అంటే ఏకాగ్రత, లేదంటే గరిష్ట ప్రయత్నం, గట్టి ప్రయత్నం. సో అంటే మనము మనకు అప్పగింపబడిన పని ఏదైనా సరే పని మీద మనసు పెట్టి లక్ష్యం ఉంచి జాగ్రత్తగా శ్రద్ధగా మనం ఆ పని చేసినట్లయితే విజయం అనేది మనకు వస్తూ ఉంటుంది. పరిస్థితులన్నిటి మీద కూడా మనం విజయాన్ని సాధించగలం. లేదంటే చాలామంది ఎలా ఉంటూ ఉన్నారంటే సోమరితనం, లేదంటే సహించలేని పరిస్థితి. సో ఇలా సోమర్తనం, సహించలేని పరిస్థితి ఉంటే అలాంటి వారు ఎక్కడుంటారు అంటే అడుగునుంటారు, ఒకరి క్రింద పనిచేస్తూ ఉంటారు. దేవుని యొక్క ఉద్దేశం మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వెళ్ళాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. సో దానికి పట్టుదల అనేది అవసరం దానికి. సో మనము ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని ఆలోచన కలిగి ఉండడం, మనకది ఆ ఆశ కలిగి ఉండడం తప్పు కాదు, కానీ మనం శ్రద్ధ నిలపకపోవడం అనేది తప్పు అవుతూ ఉంది. అంచేత మనము ఎట్లా ఉంటామంటే సోమరితనంతో, పరిస్థితులు కొన్ని వేరుగా మనకి ఎదురైనప్పుడు సహించలేని పరిస్థితుల్లోనూ ఉండుట వలన ముందుకు సాగలేకపోతూ ఉంటాం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు అప్పగింపబడిన పని విషయంలో శ్రద్ధ అనేది మనము చాలా ముఖ్యమనేది. సో శ్రద్ధ గలవాడు, పని మీద శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తూ ఉంటాడు. ఒక స్థాయిలో ఒక లీడర్గా, ఒక నాయకుడిగా ఉండి క్రింద వారిని చక్కగా పని చేయిస్తూ ఉంటాడు. సపోజ్ మనకు స్కూల్లోనే కానివ్వండి, ఎవరైతే మనం చెప్పిన పని జాగ్రత్తగా నమ్మకంగా చేస్తాడో వాడిని మళ్ళా మనం పిలిచి, నాన్న ఇంకో పని ఉంది పని చేసి పెట్టు అంటాం. ఒకసారి పని చెప్పినప్పుడు బద్దకించి పని చేయకుండా ఉంటే వాడికి మళ్ళీ మనం ఇంకోసారి పని అప్పచెప్పం కదా వాడికి. సో కాబట్టి పని ఎవరైనా సరే, ఏ వయసు వారైనా సరే, ఏ పని చేయవలసి వచ్చినా, అది మన ఇంటిలో పనే కానివ్వండి, మన బయట వారి పని కానివ్వండి, లేకపోతే స్కూల్లోనో మనం వర్క్ చేస్తున్నప్పుడు పని కానివ్వండి, చర్చ్లో కానివ్వండి, మనకు అప్పగింపబడిన పని ఏదైనా సరే శ్రద్ధగా పని చేయాలి. సోమరితనము వట్టి పనులు చేయవలసి వస్తుంది. బద్ధకం, రేపు రేపు అనే బద్ధకం ఉంటుంది చూసారా, పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాం. అది వెట్టి పనులు చేసే పరిస్థితికి తీసుకుని వస్తుంది. కాబట్టి సోమరిగాను బద్ధకంగాను పోస్ట్పోన్ చేసే విధంగాను ఉండక పని యందు శ్రద్ధ కలిగి ఉంటే అత్యున్నతమైన స్థాయిలో మీరు ఉండడానికి అవకాశం ఉంది. దేవుడు ఆ విధంగా పని యందు శ్రద్ధ నిలిపేవారిగా దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా నీకే స్తోత్రాలు. ఇదే నాన్న పరిశుద్ధ దేవా నీకే స్తోత్రాలు. నాయన, నిన్నెరిగిన ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంగా పని యందు శ్రద్ధ కలిగి బాధ్యతతో పనిని నిర్వర్తించుటకు నీ కృపను వీరికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఎవరైతే బద్ధకంగా రేపు చేద్దాంలే అని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉన్నారో అటు వారి మీద నీ కృపను అనుగ్రహించండి. ఆ బద్ధకము నుండి, సోమరితనము నుండి, పోస్ట్పోన్ చేసే విధానము నుండి యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. Thank you daddy. మీరు కృప చూపించి మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రోజున ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. అలాగే ప్రభువా, ఎవరు దుఃఖములో, వేదనలో, బలహీనతలతో బాధపడుతూ ఉన్నారో అట్టి బలహీనతలన్నిటి నుండి యేసు నామములో విడుదలనే ప్రకటన చేస్తూ ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you all. ఈ మాటలు ఎవరికి సంతోషకరంగా, ఆదరణగా ఉంటూ ఉన్నాయో ప్రతి ఒక్కరూ మరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.